దేవుని పేరట మీ అందరికీ కూడా వందనములు తెలియజేస్తున్నాను. రోమీయులకు రాసినటువంటి పత్రిక నుండి మనం ఉపదేశాలు నేర్చుకోవడం జరుగుతుంది. ఈ దినాన్ని 1వ అధ్యాయము 8 నుంచి 12 వచనాల్లో ఏమని రాయబడి ఉన్నాయో వాటిని పరిశీలనగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఒకసారి మీ గ్రంథాన్ని తెరిచి రోమీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 8 నుంచి 12 వచనాలు తెరిచి చూడాలని, నేను చదువుతుండగా వాటిని గమనించాలని ప్రభు పేరట కోరుతున్నాను. మీ విశ్వాసము సర్వలోకమున ప్రచురము చేయుచుండుటను బట్టి మొదట మీ అందరి నిమిత్తము యేసుక్రీస్తు ద్వారా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఇప్పుడు ఎలాగైనాను ఆటంకము లేకుండా మీ యొద్దకు వచ్చుటకు దేవుని చిత్తము వలన నాకు వీలు కలుగునేమో అని నా ప్రార్థన యందు ఎల్లప్పుడూ ఆయనను బ్రతిమాలుకొనుచు మిమ్మల్ని గూర్చి ఎడతెగక జ్ఞాపకం చేసుకొనుచున్నాను. ఇందుకు ఆయన కుమారుని సువార్త విషయమై నేను నా ఆత్మయందు సేవించుచున్న దేవుడే నాకు సాక్షి. మీరు స్థిరపడవలనని, అనగా మీకును నాకును కలిగి ఉన్న విశ్వాసము చేత, అనగా మనము ఒకరి విశ్వాసము చేత ఒకరము ఆదరణ పొందవలనని ఆత్మ సంబంధమైన కృపావరం ఏదైనాను మీకిచ్చుటకు మిమ్మల్ని చూడవలనని మిగుల అపేక్షించుచున్నాను. ఈ వచనాలను ఇంతకు మునిపే మనం పరిశీలనగా తెలుసుకోవడం జరిగింది. అసలు పౌలు యొక్క ఉద్దేశం ఏంటని. పౌలు యొక్క ఉద్దేశంలో వారి యొక్క విశ్వాసాన్ని అభినందించినట్లుగా, వారి యొక్క విశ్వాసము సర్వలోకమున ప్రసిద్ధికెక్కిన దాన్ని బట్టి వారిని తరచుగా ప్రార్థనలు జ్ఞాపకం చేసుకుంటూ వారిని కలిసే ఉద్దేశాన్ని దేవుని ఎదుట ఉంచుతూ ఆయన ఆశ కలిగిన వాడుగా తోటి సహోదరులను లేదా తోటి విశ్వాసిని కలుస్తాననేటువంటి భావనతో ఎదురు చూచున్నట్టుగా ఈ యొక్క వచనాల్లో మనం చూడగలం. ఈ దినాన్ని ఈ వచనాల నుండి విశ్వాసము వెలిగించబడుట అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ పత్రికలో ముఖ్యంగా రోమీయుల యొక్క విశ్వాసము ప్రసిద్ధికి ఎక్కినట్టుగా మనకు కనబడుతుంది. దీనిని బట్టి వారు లేదా అక్కడ ఉన్నటువంటి విశ్వాసుల యొక్క భావనలో మనకి ప్రభు అయిన యేసు తెలియజేసిన రీతిగా మత్తయి సువార్త 5వ అధ్యాయము 13వ వచనంలో మనుషులు మన సత్క్రియలను చూచి పరలోకమందున మన తండ్రిని మహిమపరిచినట్లుగా మన యొక్క క్రియలు వారి ఎదుట ప్రకాశింపనివ్వాలని ఆయన తెలియచేసినట్టుగా మనం చూస్తున్నాం. ఇందుచేత వారు కూడా వారి యొక్క విశ్వాసం వెలిగించబడుటకై ఏదైతే ప్రభు అయినటువంటి యేసు యొక్క తండ్రి మహిమపరచబడినట్లుగా వెలుగు ప్రకాశించాలనేటువంటి ఉద్దేశాన్ని కలిగినట్టుగా ఉండినట్టు మనం గమనించగలం. తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో 1వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చూసినట్లయితే, తెస్సలోనికీయుల సంఘము మాసిదోనియా akshaya సంఘముల ఎదుట మాదిరిగా ఉన్నట్టుగా మనం చూడగలం. ఇందును బట్టి మనం గమనించవలసింది ఏంటంటే, ఈ సంఘాల మధ్య ఏర్పడినటువంటి యొక్క విశ్వాస సంబంధమైన ఆదరణ లేదా ఒకరి విశ్వాసం చేత ఒకరు అభివృద్ధి నొందటం అనేది మనం చూసినప్పుడు వారి మధ్య ఎలాంటి అభిప్రాయ భేదాలు శారీరకంగా, శరీర సంబంధంగా లేదా స్వభావ సిద్ధంగా శరీరం బట్టి కలిగేదిగా కాకుండా ఆత్మ సంబంధంగా వారు కలిగి ఉన్నటువంటి విశ్వాసము అభివృద్ధిపరచబడ్డకై తెలియజేయబడినట్టుగాను, ఈ తెస్సలోనికైలో ఉన్నటువంటి సంఘము మాసిదోనియాలోను అలాగనే అకయలో ఉన్నటువంటి విశ్వాసులందరికీ మాదిరిగా ఉన్నట్టుగా మనం చూడగలం. ఎందుకు ఏ విషయాల్లో మాదిరిగా ఉన్నారని అంటే, ఒకటి, విశ్వాసులందరికీ కూడా ప్రభువాక్యము ప్రచురించబడాలన్నటువంటి దానికి వారు మాదిరిగా ఉంచబడి ఉన్నారు. రెండవదిగా మనం గమనించినప్పుడు ప్రతి స్థలంలో దేవుని ఎడల వారి యొక్క విశ్వాసము వెల్లడి చేయబడడానికి వారు మాదిరిగా ఉన్నారనేటువంటి విషయాన్ని మనం గ్రహించాలి. కాబట్టి ఇప్పుడు తెస్సలోనికైలో ఉన్నటువంటి సంఘమే కానీ లేదా రోమీలో ఉన్నటువంటి విశ్వాసులే కానీ వారి యొక్క భావన మనం ఆలోచన చేసినప్పుడు వారిరువురు కూడా లేదా వారి రెండు స్థలాల్లో ఉన్నటువంటి వారు కూడా ప్రభు అయిన యేసు చెప్పినటువంటి మాటను బట్టి లేదా ప్రభు అయిన యేసు ద్వారా వారు ఉపదేశం పొందుడు ద్వారా వారికి జ్ఞానలాభము కలిగిన వారై వారందరూ కూడా వారు సత్క్రియలు ప్రకాశించబడినట్లుగా లేదా వారి యొక్క విశ్వాసము వెలిగించబడినట్లుగా ప్రవర్తించుతున్నట్టు మనం గమనించగలం. 11వ వచనాన్ని మనం గమనించినప్పుడు, ఈ 1వ అధ్యాయం 11వ వచనంలో వారు స్థిరపరచబడాలనేటువంటి కోరికను పౌలు కలిగి ఉన్నట్టు మనం చూడగలం. వారిని చూడాలన్నటువంటి అపేక్ష దేని కొరకనంటే వారు స్థిరపరచబడాలని. ఎలా స్థిరపరచబడాలి? భౌతికంగానా లేకపోతే ఆత్మీయంగానా? మనం ఎవరి గురించి ఒకరి గురించి ఒకరు ప్రార్థన చేసుకున్నా, లేకపోతే ఏదో ఒక గృహాన్ని గురించి మనం ప్రార్థన చేసినా, లేదా ఇరువురి మధ్య జరిగేటువంటి సంభాషణ మనం గమనించినప్పుడు వారి మధ్య సంభాషణ ఏ విధంగా ఉంటుందంటే భౌతిక సంబంధమైన అభివృద్ధి లేదా భౌతికంగా స్థిరపరచబడాలనేటువంటి కోరికను ఇమిడి ఉన్నట్టుగా మనకు కనబడుతుంది. ఏ విధంగా ఇల్లు కట్టుకోవాలి, పిల్లలు మంచి ఉద్యోగాలు రావాలి, స్థిరపడాలి, జీవితంలో స్థిరపడాలి, పెళ్ళిళ్ళే స్థిరపడాలి, పిల్లలు కానీ స్థిరపడాలి, అన్నీ మన కోరికలన్నీ కూడా భౌతిక సంబంధంగానే ఉంటాయి. కానీ ఆత్మీయంగా కోరుకునేటువంటి బాపతు ఎవరికైనా ఉంటుందంటే చాలా అరుదుగా ఉంటుంది. అందులో పౌలును మనం తీసుకుంటే కనుక పౌలు రోమీలో ఉన్నటువంటి విశ్వాసుల నుండి కోరుతున్నది అదే, వారు ఆత్మీయంగా స్థిరపరచబడాలి. దేనికి స్థిరపరచబడాలి ఆత్మీయంగానంటే వారి యొక్క విశ్వాసము చేత ఆదరణ పొందాలని. ఆయన కోరుతున్న కోరిక ఏంటంటే ఒకరి విశ్వాసం చేత మరొకరికి ఉపయోగం ఉండాలి. నీ విశ్వాసం చేత నాకు ఉపయోగపడాలి, నీ విశ్వాసం చేత నేను ఉపయోగపడాలనేటువంటి రీతిలో ప్రవర్తించాలని కోరి ఉన్నాడు. కానీ వాస్తవంగా మనం ఇప్పుడున్నటువంటి జీవిత కాలంలో మనం విశ్వాసం గురించి మాట్లాడుకోవాలి, వ్యక్తుల గురించి మాట్లాడుకుంటాం. నీ నుండి నాకేం వస్తుంది, నీ నుండి నాకేం వచ్చినట్టు నేను ఎలాగ నీకేం ఇస్తాను అన్నటువంటి ఆలోచన మనం శారీరకంగా మనం ఆలోచన చేస్తాం. అది ఇరుగు పొరుగు అయితే, పక్కపక్క ఇల్లులు అయితే మరి ఎక్కువగా సామాన్లు, పోపు సామాన్లు, లేకపోతే ఇంటి వాడకం చేసేటువంటి సామాన్లు ఇరుగు పొరుగు కనుక ఇచ్చిపుచ్చుకునేటువంటి బాపతలో ఉండాలనేటువంటి కోరికను కలిగి ఉంటారు. అంటే ఒకరి విశ్వాసం ఒకరు కాదు, ఒకరి ప్రేమ ఒకరు భౌతికంగా, లేకపోతే ఒకరి ఇష్టాన్ని ఇంకొకరు గౌరవించేవారుగా, లేకపోతే వారి ఎడల జాలి చూపేవారుగా ఉండాలని కోరిక కలిగి ఉంటారు. ఎవరైనా కూడా భౌతికంగా కోరుకుంటారు, కానీ ఆత్మీయంగా కోరుకోవటం అనేది చాలా అరుదుగా ఉంటుంది. కానీ పౌలు ఇక్కడ వారి నుండి కోరుతున్నాడు ఏంటంటే, ఆత్మ సంబంధముగా మీ నుండి నేను కోరేది ఏంటంటే స్థిరపరచబడాలి. ఏ విధంగా స్థిరపరచబడాలంటే ఒకరి విశ్వాసం చేత ఒకరము మనం ఆదరణ పొందాలని, ఒకరి విశ్వాసం చేత ఒకరు కలిసి ఫంక్షన్కి వెళ్ళాలి, పెళ్ళిళ్ళకి వెళ్ళాలి, లేకపోతే మీ ఇల్లు మా ఇల్లు వారు కలిసి ఏదో యాత్రలు చేయాలన్న దాని మీద కాదు. మీ విశ్వాసము నా విశ్వాసము ఇరువురికి రెండు కుటుంబాలకు ఉపయోగపడి లేదా సంఘానికి ఉపయోగపడి ఆదరణ పొందాలనేటువంటి అపేక్షను పౌలు కలిగి ఉన్నట్టు మనం చూడగలం. ఇక్కడ పౌలు బలహీనంగా ఉన్నాడని మనం అర్థం చేసుకోకూడదు. పౌలు బలవంతుడా, రోమీలో ఉన్నటువంటి విశ్వాసులు బలవంతులని అంటే ఇక్కడ పౌలు ప్రస్తావిస్తున్నటువంటి మాటలను బట్టి పౌలే కాస్త బలహీనుడిగా కనబడినట్టుగా మనకు అనిపిస్తుంది. ఎందుకనంటే ఆయన అడుగుతున్నాడు, అంటే ఒక విశ్వాసకు ఉండాల్సినటువంటి లక్షణం ఇతరుల ఎదుట లేదా ఇతర విశ్వాసుల ఎదుట తనను తాను తగ్గించుకున్నవాడుగా ఉండాలి. పౌలు తనను తాను తగ్గించుకుని తన స్థితి దేవుని ఎదుట అధికముగా చూపించుకోకుండా తన విశ్వాసాన్ని వారి విశ్వాసాన్ని కించపరచకుండా ప్రవర్తించినట్టుగా మనం చూస్తున్నాం. అయితే ఈ పత్రికను మనం గమనించినప్పుడు ఈ మొదటి అధ్యాయంలో ముఖ్యంగా మనం తరచూ బయట చూస్తున్నటువంటి ప్రధానికాన్ని మనం గమనించినప్పుడు అందరూ కూడా సేవకుల గురించి మాట్లాడుకుంటారు. మీ సేవకుడు, మా సేవకుడు, వారి సేవకుడు, అక్కడ ఆ దేశంలో ఉన్న సేవకుడు, ఈ దేశంలో ఉన్న సేవకుడు అని మాట్లాడుకుంటారు. ఇక్కడ పౌలు ప్రస్తావిస్తుంది సేవకుడి గురించి కాదు, విశ్వాసుల యొక్క గొప్పతనం గురించి మాట్లాడుతున్నాడు. కాబట్టి విశ్వాసులు అంటే సంఘంలో సభ్యులందరూ కూడా, అందులో ఎవరెవరు ఉంటారు? సేవకుడితో కలిసి ఉంటారు. పౌలు ఇప్పుడు సువార్త యాత్రికుడు లేకపోతే అపోస్తలుడు అని మనం మాట్లాడుకుంటున్నాం. కానీ దేవుని దృష్టిలో అతడు కూడా విశ్వాసి. ఇప్పుడు అతను విశ్వాసాన్ని తలంచాడు కాబట్టి నా విశ్వాసం చేత మీరు ఆదరణ పొందాలి, మీ విశ్వాసం చేత నేను ఆదరణ పొందుతానని పౌలు తెలియజేస్తున్నాడు. అంత మాత్రం కాదు, ఆయన బలహీనుడు అనేటువంటి విషయాన్ని గురించి మాట్లాడతలేదు. ఎవరైతే విశ్వాసులని చెప్పుకుంటున్నారో అటు వారందరూ కూడా నాకున్నటువంటి విశ్వాసం చేత మరింతగా అభివృద్ధి బలం పొందాలి, అలాగే వారి విశ్వాసం చేత నేను బలం పొందాలి. నేను బలం పొందేసానని నేను అనుకోవట్లేదు, నేను చాలా స్ట్రాంగ్ అని చెప్పట్లే. అఫ్కోర్స్ మనం చూసాం చాలా వచనాల్లో నేను తుదముట్టించాను, నా పరుగును కాపాడుకున్నాను అని చెప్పాడంటే కారణం ఏంటి చెప్పగలిగాడంటే అక్కడ ఉన్నటువంటి సంఘస్థులు ఎవరైతే ఉన్నారో ఆయా సంఘ దేశాలను తిరిగాడు, ఆయా సంఘాలను దర్శించాడు. వాళ్ళందరి యొక్క విశ్వాసం చేత పౌలు ఆదరణ పొందబట్టి అతడు పొందినటువంటి ఆ బలమును బట్టి ఆ మాట అనగలిగి ఉన్నట్లుగా మనం చూడగలం. మనైతే అలాగన వ్యక్తులను చూసి మనం ఘనంగా భావిస్తూ ఉంటాం, సువార్థికుని బట్టి ఘనంగా భావిస్తాం. కానీ పౌలు సంఘంలో ఉన్నటువంటి వారందరూ అంటే విశ్వాసులందరి గురించి, ఓ సంఘం అంటే సేవకుడి మీద ఆధారపడి ఉండదు. సంఘం అంటే ఎవరైతే సభ్యులుగా ఉన్నారో ఆ సభ్యులందరితో కలిసి ఉంటుంది. సభ్యులుగా ఉన్న వాళ్ళందరి యొక్క విశ్వాసము సేవకుని వల్లే ఉండాలి. సేవకుడి యొక్క విశ్వాసం కూడా విశ్వాసులు ఎవరైతే సంఘముగా చేర్చబడి ఉన్నారో వారితో కలిసినట్టుగా ఉంటేనే మరింతగా అభివృద్ధి పొందడానికి, ఆదరణ పొందటానికి అవకాశం ఉంటుందని ఈ వచనాల్లో మనం చూడగలం. 12వ వచనాన్ని మనం గమనించినప్పుడు ఈ 12వ వచనంలో ఆయన కోరుకుంటున్నటువంటి కోరిక అంటే రోమీలో ఉన్నటువంటి విశ్వాసులు నేను కలవాలి, లేకపోతే వారిని చూడాలి, ఆ యొక్క విశ్వాస కుటుంబాన్ని దర్శించాలనేటువంటి కోరిక గురించి ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేయటమే కాదు, ఏం కోరుతున్నాడు? ఈ ప్రార్థనలకి దేవుడే సాక్షి అని కోరుకుంటున్నాడు. కాబట్టి దేవుడు ఎందుకు సాక్షి? చాలామంది మనం ఒట్టు పెట్టచ్చా ఒట్టు పెట్టకూడదని మనం ఆలోచన చేస్తాం. రెండు విషయాలు మనం గమనించాలి. ఒట్టు అనేది వేరు, అంటే ఒట్టు అంటే ప్రమాణం, సాక్ష్యం వేరు. మనం కోర్టులో చెప్పేటప్పుడు సాక్ష్యం చెప్తాము, ఒట్టు పెడతామా? నిజమండి ఇది నమ్మండి అంటే కుదురుతుందా? కాదు. ఏదైతే కన్నులారా చూచామో, చెవులారా విన్నామో, లేదా ఏదైతే స్పృశించామో వాటిని చెప్తేనే అది సాక్ష్యం అంటారు. అంటే ఆ మాటకి తిరిగి ఉండదు, అది నిరాధారంగా ఉండదు, ఆధారపూరితంగా ఉంటుంది. ఇప్పుడు పౌలు తాను అపోస్తులనేటువంటి విషయాన్ని, రాయబారిననే విషయాన్ని, లేదా దేవుని పని కొరకు నియమింపబడినటువంటి విషయాన్ని వారికి ముందుగా గుర్తు చేసిన దేని కొరకనంటే, తను పెట్టే సాక్ష్యం లేకపోతే తను చేయబోయే ఏవైతే ప్రమాణం ఉందో ఆ ప్రమాణం దేవునికి సంబంధించింది కానీ నా వ్యక్తిగత సంబంధమైనది కాదని పౌలు గుర్తు చేసినట్టుగా మనం చూస్తున్నాం. అందుకనే ధైర్యంగా చెప్పగలడు, దేవుడే సాక్షి, నేను మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. లేదు, ఎందుకు చేస్తున్నాను ఇవన్నీ అంటే మీ విశ్వాసము చేత నేను ఆదరణ పొందాలి, నా విశ్వాసం చేత మీరు ఆదరణ పొందాలి. ఏంటి ఫలితం ఏంటంటే చెప్పాడు, మీకు ఆత్మ సంబంధమైన కృపావరం ఏదైనా ఇవ్వాలనేటువంటి ఆకాంక్షను పౌలు వాళ్ళకి చివరిగా ఈ విషయమై గుర్తు చేయటం జరిగింది. కృపావరం అంటే వరాలు అందరికీ ఉన్నాయి, అందరికీ ఉన్నాయి కదా. ఏ వరం ఉంది? ఇప్పటి నుంచి వచ్చింది? బాప్తిసం పొందిన నాటి నుండి మనకి అనుగ్రహించబడింది. అయితే పరిశుద్ధాత్మ అనే వరం పొందుము అన్న మాట దగ్గరే మనం గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే అందరం వరం కలిగి ఎవరైతే రక్షణ పొందారో, ఎవరైతే నీటిలో నుండి బయటకు లేచి నేను రక్షించబడ్డానన్నటువంటి ఆలోచనతో ఉన్నారో, ఆలోచన పొందిన వారందరూ లేవటంతోనే వారు పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందారు. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు ఆత్మ సంబంధమైన వాడా లేదా శరీర సంబంధమైనదా మనం ఆలోచించాలి. అలా ఆలోచించినప్పుడు ఆత్మ సంబంధమైనదని నువ్వు భావిస్తే పౌలు చెప్పే మాట నీకు అర్థమవుతుంది. పౌలు ఏమంటున్నాడు? ఆత్మ సంబంధమైన కృపావరములలో మీకు ఏదైనా ఇవ్వాలనేటువంటి కోరిక నేను కలిగి ఉన్నాను. వారి మధ్య వారికి ఒక ఆలోచన ఉంచేసాను. ఏమని? మీకు కృపావరాలు ఇవ్వాలి. ఏ విధమైన కృపావరాలు? మన భౌతికంగా మనం ఆలోచన చేసినప్పుడు చాలామంది నాకు లేకపోతే మా అయ్యగారికి చాలా వరాలు ఉన్నాయండి, లేకపోతే ఆయన ఎవరో టీవీలో వస్తాడు, ఆయనకి చాలా పెద్ద వరాలు ఉన్నాయని అని చెప్తూ ఉంటారు. ఏ వరాలు అని అంటే స్వస్థపరిచే వరం, భాషలు మాట్లాడే వరం, భాషలకు అర్థం చెప్పే వరం, ఇక రకరకాలైనటువంటి వారికి నోటికి ఏది వస్తే అది మాట్లాడతారు. కానీ అసలు వరం అనేటువంటి మాట అది భౌతిక సంబంధమైనదా ఆత్మ సంబంధమైన సంబంధమైనదా అనే ఆలోచనకైతే ప్రజలు రానటువంటి పరిస్థితిలో ఉన్నారు. అయితే ఇక్కడ మనం చూసినప్పుడు భౌతికంగా కలగాలి లేదా భౌతికంగా మీకు ఈ యొక్క ఆశీర్వాదం రావాలని కోరుకోవట్లే, ఆత్మ సంబంధమైనటువంటి కృపావరము మీకు ఉండాలి. మనం దేవుని యొక్క గ్రంథాన్ని తెరిచి చూస్తే కనుక రోమీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయంలోను, అలానే కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయంలో మనం చూసినప్పుడు ఆ యొక్క కృపావరాలు భౌతిక సంబంధమైనవా ఆత్మ సంబంధమైనవా అనేది మనకు అర్థమవుతుంది. అప్పుడు పౌలు వారు రోమీలో ఉన్నటువంటి విశ్వాసులకి ఏ వరం ఇవ్వాలనుకుంటున్నాడు? మనం టక్కని స్వస్థత చేసే వరం ఇస్తాడా, లేకపోతే భాషలు చెప్పే వరం ఇస్తాడా, ప్రవచనాలు చెప్పే వరం ఇస్తాడా అని మనకు అనిపిస్తుంది. ఒకసారి రోమీయులకు రాసిన పత్రిక 12 అధ్యాయం చదవండి, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 12 అధ్యాయం చదవండి. ఈ పత్రిక రెండు అధ్యాయాల్లో కూడా పేర్కొనబడినటువంటి మాటలు ఏమైతే ఉన్నావో అవన్నీ కూడా ఆత్మ సంబంధమైనవి. దాన్ని పౌలు కొరింథీలో ఉన్నటువంటి సంఘానికి ప్రత్యేకంగా గుర్తు చేశాడు. ఏమని? ప్రభువు ఒక్కడే, ఆత్మ ఒక్కడే. అంటే ఖచ్చితంగా మన ఊర్లో ఏం జరుగుతుందో వేరే ఊర్లో కూడా ఆ వరం పొందిన వారు అదే చేస్తారు. ఇప్పుడు పౌలు ఎక్కువ శాతం సువార్త ప్రకటించడానికి కారణం ఏంటి? యేసు ప్రభులాగా ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి ప్రభు కంటే ఎక్కువ సంవత్సరాలు ఉన్నాడు, ప్రభు కంటే ఎక్కువ ఊర్లు తిరిగాడు అని అనుకుందాం. తిరిగాడు. తిరిగినప్పుడు అన్ని చోట్ల కూడా ఈ స్వస్థత చేసుకుంటూ వెళ్ళిపోతే ఎంత సులువు అవుతుంది కదా, జనం తండోపతండాలుగా వచ్చేస్తారు. అలాంటిది ఆయన భౌతిక సంబంధమైనటువంటి వాటిని వినియోగింపక ఆత్మ సంబంధమైన వాటిని వినియోగించి వారికి ప్రేమ చూపించడానికి, వారి ఎడల దేవుని యొక్క ఆలోచనను వ్యక్తపరచడానికి ప్రయత్నం చేసినట్టు మనం చూడగలం. కనుక వీరితో మాట్లాడుతున్నటువంటి ఈ మాటల్లో ఆత్మ సంబంధమైన వరం మీకు దయచేయాలనుకుంటున్నాను, ఏదైనా ఒకటి ఇవ్వాలనుకుంటే ఏంటి ఆ వరం అని అంటే ఒకసారి మనం అర్థం చేసుకోవడానికి 12 అధ్యాయాన్ని మనం చదువుదాం. ఒకసారి రోమీయులకు రాసినటువంటి పత్రిక 12 అధ్యాయంలో ఇలాగ రాయబడి ఉండటం జరిగింది. 6-7 వచనాలు. మనకు అనుగ్రహింపబడిన కృప చొప్పున వేరువేరు కృపావరములు కలిగిన వారమై ఉన్నాము గనుక ప్రవచన వరమైతే విశ్వాస పరిమాణము చొప్పున ప్రవచింతుము, పరిచర్య అయితే పరిచర్యలోను, బోధించేవాడైతే బోధించుటలోను, హెచ్చరించేవాడైతే హెచ్చరించుటలోను పని కలిగి ఉందుము. పంచిపెట్టేవాడు శుద్ధ మనసుతోను, పై విచారణ చేయవాడు జాగ్రత్తతోను, కరుణించేవాడు సంతోషముతోను పని జరిగింపవలెను. ఇందులో ఒక విచిత్రం అంటే ప్రస్తుత లోకంలో జరుగుతున్నటువంటి ఒక విచిత్రం అన్నీ చేస్తారు. అంటే ఏంటి, బోధించే దాంట్లో చేస్తారు, హెచ్చరించే దాంట్లో చేస్తారు, అలానే విచారణ చేసే దాంట్లో చేస్తారు, అన్నీ చేస్తారు. కానీ ఇందులో ఒకటి చేయరు. ఏంటిది? పంచిపెట్టువాడు శుద్ధ మనసుతో చెయ్యాలని. సేవకులు ఎంతమంది ఈ యొక్క వరాలు ఉన్న భాషలు మాట్లాడి ఇది మాట్లాడి అది మాట్లాడి అని అన్నవాళ్ళు ఎంతమంది పంచిపెట్టే వాళ్ళు కనపడతారు. అంటే వారు ఎవరితో తీసుకెళ్ళి ఇవ్వటం కాదు, వారి సొంత డబ్బులు, వారి స్వశక్తితో సంపాదించిన డబ్బులు, లేకపోతే సంపాదించిన దాన్ని ఏదైనా కానీ ఇవ్వగలరని అంటే, లేకపోతే వారి కుటుంబం సంపాదించి ఇవ్వగలరంటే ఇవ్వలేరు. ఎందుకు ఇవ్వలేరని అంటే అన్నీ చేతనైతే కానీ వారి దగ్గర ఉన్న ఇంకోళ్ళకి ఇవ్వాలంటే అవ్వదు. మరి అది కూడా కాదు కదా. ఒకవేళ అదే కరెక్ట్ అయితే అది కూడా భౌతికంగా జరగాలిగా, కానీ చేయరు. అంటే వారికి తెలుసు భౌతికంగా కాదని వారికి తెలుసు, ఆత్మ సంబంధమైన వరమని వాళ్ళకి తెలుసు. అందుకని ఆ పనిని కొనసాగించరు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 12వ అధ్యాయము 4 నుంచి 11 వచనాల్లో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. కృపావరములు నానా విధములుగా ఉన్నవి కానీ ఆత్మ ఒక్కడే, మరియు పరిచర్యలు నానా విధములుగా ఉన్నవి కానీ ప్రభువు ఒక్కడే. నానా విధములైన కార్యములు కలవు కానీ అందరిలో అన్నిటినీ జరిగించేవాడు దేవుడు ఒక్కడే. అంటే చాలా తెలియక అడుగుతాను. చాలామంది ఏం చెప్తారంటే, మా అయ్యగారికి ఇచ్చారండి, లేకపోతే మా అమ్మగారికి ఇచ్చారండి, లేకపోతే అదే పాస్టర్ గారికి ఇచ్చారండి అని జనంలో మా నానుడు కదా అలా అనుకుంటారు. అయితే ఇప్పుడు అందరిలోనూ జరిగించేవాడు దేవుడు ఒక్కడైనప్పుడు నాకేం చేస్తాడో నీకు అదే చేయాలిగా. నేను రక్షణ పొందినప్పుడు పరిశుద్ధాత్మను వరం పొందాను, నువ్వు పొందినప్పుడు నువ్వు పొందా, నీకేదో వరం ఉంటుంది, నువ్వేదోలాగా దేవుని పరిచయం. ఇదంతా కూడా దేవుని యొక్క స్వార్థ పక్షంగానే. ఇప్పుడు చూడండి, రోమీయులకు రాసినటువంటి పత్రికలో వారి ఎదుట చెప్తున్నటువంటి ఆలోచన ఏంటంటే, ఇవన్నీ కూడా భౌతికం కాదని చెప్పడానికి కారణం, బలమైన కారణం ఏంటంటే సువార్త పక్షముగా వారికి దగ్గర అవ్వాలని, సువార్త పక్షముగా పరిచర్యలో పాలు పొందాలనే చెప్తున్నాడు. అంటే ఇవన్నీ కూడా భౌతికంగా చేస్తే పరిచర్య చేసినట్టు అవ్వదు. పరిచర్య అనేది ఆత్మ సంబంధంగా జరిగించబడాలనేటువంటిది పౌలు యొక్క ఉద్దేశం. ఈ యొక్క కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 12 అధ్యాయంలో చెప్పబడిన రీతిగా ఆత్మ ఒక్కడే, ప్రభు ఒక్కడే అని చెప్తూనే పరిచర్యలు నానా విధములు ఉన్నప్పటికీ ప్రభు ఒక్కడే ఎలా ఉన్నాడో అందరిలో అన్నిటినీ జరిగించేవాడు దేవుడు కూడా ఒక్కడే అన్నాడు. అలాగని ఏమన్నాడు? అయినను అందరి ప్రయోజనం కొరకు ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహించబడుచున్నది. ఏంటంటే అది భౌతిక సంబంధమైనది కాదు, ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత, భౌతిక ప్రత్యక్షత అంటలే. అంటే దేవుడు కనబడ్డాడు, రాత్రి మాట్లాడాడు, యేసు ప్రభు ముసుగేసుకుని వచ్చాడు, గురి పిల్లట్టుకుని వచ్చాడు, ఈ సోదంతా ఉండదన్నమాట. ఈ సోది చెప్పరు. ఆ సోది చెప్పుకోవాలి చెప్పుకున్న మాటలు ప్రభు మాటని స్వార్థపక్షంగా నిలబడి చెప్పేవారి యొక్క మాటలు ఎలా ఉంటాయంటే ఆత్మతో కొనసాగించేటువంటి మాటలు, ఆత్మను మాత్రమే వెల్లడి చేసే విషయాలు ఉంటాయనే సంగతిని మనం గ్రహించాలి. అందుకనే 8వ వచనంలో చెప్పాడు, ఎలాగనగా ఒకని ఆత్మ మూలముగా బుద్ధివాక్యమును, మరి ఒకనికి ఆత్మ అనుసరించిన జ్ఞానవాక్యమును, మరి ఒకనికి ఆత్మ వలనే విశ్వాసమును, మరి ఒకనికి ఆత్మ వలన స్వస్థపరచు వరములను, మరి ఒకనికి అద్భుత కార్యములను చేయు శక్తియు, మరి ఒకనికి ప్రవచన వరమును, మరి ఒకనికి ఆత్మలు వివేచనయు, మరి ఒకనికి నానావిధ భాషలను, మరి ఒకనికి భాషల అర్థము చెప్పు శక్తియు అనుగ్రహించబడి ఉన్నది. అయినను వీటన్నిటినీ ఆత్మ యొక్కడే తన చిత్తము చొప్పున ప్రతివానికి ప్రత్యేకంగా పంచి ఇచ్చును, కార్యసిద్ధి కలుగు చేయవచ్చున్నాడు అన్నాడు. అంటే ఇవన్నీ కూడా ఆత్మ సంబంధంగా జరగాలన్నాడు. అంటే చాలామంది మరి ఇక్కడ రాస్తుంది కదా భాషల గురించి, మరి ఏంటి దీని గురించి ఏమంటాను అనుకుంటారు. ఏం చెప్పాడు? భాషలు మాట్లాడంటే ఇప్పుడు నేను మాట్లాడాను, నేను మాట్లాడే భాష నీకు అర్థమవుతేనే కదా నేనేం చెప్పానో తెలిసింది కదా. మన అపోస్తలుల గారి గ్రంథం 2వ అధ్యాయంలో మనం చూస్తే మొట్టమొదటిగా క్రొత్త నిబంధనకు వచ్చేసరికి భాషా శైలి కనబడుతుంది. అక్కడ వివిధ రకాలైనటువంటి భాషలు కలిగినటువంటి సమూహం చేరింది. అక్కడ మాట్లాడుతున్నటువంటి మాటలు వచ్చిన వారికి వినబడుతున్నాయి, చెప్పిన వారికి అర్థమవుతుంది, అందరికీ తెలుస్తుంది. మరి ఇప్పుడు ఈ రోజున రకరకాల భాషలు అని చెప్పి రకరకాల ఏ కొత్త కొత్త పదాలు కైకైకని నడిచి తుస్సు అని బుస్సు అని మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే వీటి యొక్క అర్థం ఏమిటో ఎవరికి తెలియదు, వారికి చెప్పిన వాళ్ళకి తెలియదు. కొన్ని దాని తర్జుమా అన్నిటినీ తర్జుమా చేస్తారు, ఇంగ్లీష్ తర్జుమా చేస్తారు, గ్రీక్ తర్జుమా చేస్తారు, హీబ్రూ తర్జుమా చేస్తారు. కానీ ఈ నానా భాష అనేది ఎవరో చెప్పరు. కారణం ఏంటంటే దాన్ని ఏ భాష అంటారు? దేవుడి భాష అంటారు. దేవుడి భాష ఏంటి ఇందులో ఉండదు. దేవుడికి ఓ ప్రత్యేకమైన భాష ఉండదు. ఒకవేళ దేవుడికి ప్రత్యేకమైన భాష ఉంటే కనుక మనం ప్రార్థన చేసేది వృధా. నేను తెలుగులో ప్రార్థన చేసిన, మీరు ఇంగ్లీష్లో ప్రార్థన చేసిన, హిందీలో ప్రార్థన చేసిన, బెంగాల్లో ప్రార్థన చేసిన, తమిళ్లో ప్రార్థన చేసిన అవంతా వృధా. ఎందుకని? దేవుడికి ప్రత్యేకమైన భాష ఉందని చెప్పినట్టు ఒప్పుకున్నట్టు అవుతుంది. కాబట్టి మరి దేవుడు అలా దూరం చేస్తాడు మనల్ని అలాగా దూరం పెట్టుకుంటాడా? అందుకని దేవుడు మనల్ని ప్రేమించాడా? ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలా అదొక్కటే కాదు, అన్ని విషయాల గురించి మాట్లాడి ఇవన్నీ కూడా ఆత్మ సంబంధమైనవే. అందుకనే చెప్పాడు స్టార్టింగ్లో ఏమన్నాడు? ఆత్మ మూలముగా ఆ బుద్ధి వాక్యము, ఆత్మ అనుసరించే జ్ఞానవాక్యము. అంటే ప్రతీది కూడా ఆత్మను అనుసరించే ఉంటుంది తప్ప భౌతికంగా ఎక్కడ కూడా నీకు ఏ ఆనవాళ్ళు కనబడదనే సంగతిని గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. కనుక ఈ యొక్క రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 12వ వచనంలో చెప్పబడిన రీతిగా ఆత్మ సంబంధమైన కృపావరం ఏదైనా వాళ్ళకి ఇవ్వాలనేటువంటి ఆశను పౌలు కలిగి ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. అవన్నీ కూడా ఆత్మ సంబంధమైనవే తప్ప భౌతికంగా డబ్బులు ఆర్జించేటువంటి పనిని వారికి అప్పచెప్పాలనే కోరిక అయితే పౌలు కలిగి లేడనే సంగతిని గ్రహించాలి. దీనికోసం పౌలు యేసు యొక్క ప్రేమను వెల్లడి చేయాలనేటువంటి తపనతో ఉన్నాడు. అంత మాత్రం కాదు, వ్యక్తిగతంగా పౌలుకి ఎంతో ప్రాముఖ్యమైందనే విషయాన్ని దేని కొరకు? సువార్త ప్రకటన కొరకు ప్రయోజనకరంగా వాళ్ళు ఉండాలి. చెప్పాడు కదా, మీ విశ్వాసం ద్వారా నేను, నా విశ్వాసం చేత మీరు ఆదరణ పొందాలంటే ఇవి దేనికి ఉపయోగపడే? సువార్త ప్రకటనకు ఉపయోగపడాలి. నేను మీకు చెప్తాను, మీరు నాకు చెప్పాలి, మనందరం కలిసి ఇతరులకి తెలియజేయాలి. ఇది అలవాటు. మనం ఏం చేస్తామంటే ఎంతసేపు నేనే చెప్తాను, నువ్వు విను అంతే, అక్కడతో ముగిసిపోతుంది. కానీ అలా కాదు, నువ్వు వినాలి, అవతల చెప్పాలి. అప్పుడు చెప్తే ఎక్కువ ఉద్ధృతంగా జరుగుతుంది సువార్త సేవ. మన ఈ వచనాల్లో మనం చూసినప్పుడు వారి యొక్క విశ్వాసము బలమైనది గాను, వారి యొక్క విశ్వాసము బహుగా ప్రచురము చెందినది గాను మనం చూడగలం. ఇప్పుడు వారికి ఏం అవసరం? ఇంకా రెండు వచ్చేసినాయి. ఇంకా కావాల్సింది ఏంటంటే ఆత్మీయంగా తోడ్పాటు వారికి అవసరం. కాబట్టి పౌలు వారికి అదే చెప్తున్నాడు, మీకు మిగిలిందల్లా ఆత్మీయంగా మీ విశ్వాసానికి ఆత్మీయ అభివృద్ధి తోడుగా ఉంటే ఇంకా మంచి అభివృద్ధిని పొందుతారు అని చెప్పి, నేను క్రీస్తు రాయబారిని కదా, క్రీస్తు యొక్క రాయబారిగా క్రీస్తు యొక్క మాటలు మాత్రమే మీకు చెప్పడానికి చూడాలని అపేక్షిస్తున్నానని చెప్పి వారికి తెలియజేయడం జరిగింది. అందుచేత మనం గ్రహించాల్సింది ఏంటంటే, పౌలు రోమీలో ఉన్నటువంటి సంఘాన్ని లేదా విశ్వాసులను ఎలాగైతే మెచ్చుకుంటున్నాడో మనం కూడా అలాగ అందరి చేత మెచ్చుకోబడినట్లుగా జీవించాల్సినటువంటి అవసరం ఉంది. మన విశ్వాసం యొక్క గొప్పతనం నలుగురికి చాటి చెప్పేలాగా ప్రభు అయిన యేసు చెప్పినట్లుగా మనుషులు మీ సత్క్రియలు చూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచాలి, అందుచేత మీ సత్క్రియలు వారి ఎదుట ప్రకాశింపనీయండి అని తెలియజేసిన రీతిగా మన యొక్క వెలుగు ప్రకాశింపబడినట్లుగా మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. వందనాలు.